చూడండి, ఇరవై గోమాతలని మరి ఘోరంగా డీసీఎంలో వేసుకొని ఎలా కట్టి కాళ్ళ గిట్ట కట్టేసుకొని ఎలా వెళ్తున్నారో ఆ గోమాతలని మనం రక్షించి కాపాడి మన గోశాలకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మరి ఘోరంగా అవి లేవాలన్నా లేవలేని పరిస్థితుల్లో వాటి కాళ్ళకి తాళ్ళు కట్టేసి వాటికి మొత్తం మోకాళ్ళు గిట్ట లేవలేని పరిస్థితిలో ఉంటాయి. మేము దీనికి మొత్తం గోశాల గోశాల తరపున వెటనరీ డాక్టర్ని పిలిపించి మొత్తం ట్రీట్మెంట్ చేయించి మినిమం అవి కోలుకోవాలంటే నెల రోజులైనా పడుతుంది. దయచేసి మా గోశాల యూట్యూబ్ ఛానల్కి కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే దీంట్లో ఒకవేళ సబ్స్క్రైబ్ ఏమైనా రెవెన్యూ వస్తే మా గోశాలకైనా ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుందని ఈ గో ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. దయచేసి మీలాంటి వారి దయ వల్ల కొంచెం మీరు షేర్ చేయండి, మా గోశాల కొంచెం సబ్స్క్రైబ్ గిట్ట చేపియండి. దయచేసి ఇది ఒక రిక్వెస్ట్.
దూడలంటే మేల్లో దూడలు, ఫీమేల్ దూడలు.
మేలో ఉంటాయి, ఫీమేల్లో ఉంటాయి. ఇప్పుడు ఆవులు పైన, ఇప్పుడు మేములు ఫీమేల్ రాసిన ఆవులు అని రాయినా మేల్ ఫీమేల్ ఆవులు అవి, కింద దూడలని రాసి మేల్ ఫీమేల్ కింద అట్నే ఉన్నాయి ఆవులు ఇవి మేల్ ఫీమేల్ కింద దూడలని రాయి మేల్ ఫీమేల్.
ఆవులు. ఇదేంటి చూడు, ఇదేంటి చూడు, ఇది ఆవా ఏంటిది?
అన్నిటి జాయింట్ జాయింట్ చేస్తారా?
ఒక్క నిమిషం.
ఇదేం చూడు,
ఆపేనే.
ఆవు పేయ,
ఆవు దూడ, ఆవు దూడ,
ఆవు దూడ ఒకటి.
అది మేడం మొత్తం పడ్డట్టుంది, మీద పడ్డట్టుంది.
ఆవు దూడ అది.
పెయ్య.
గుంజు గుంజు మీద పడ్డది అది, మెడ పడ్డది అది, ఏటెక్కువ పడ్డది
ఆవు calf అంటారు దాన్ని.
అది ఊపిరి ఆడలే అది.
కొయ్యవంది అందరు కొయ్యవన్.
గుంజు అశోక్ అసలు రాకుండా గుంజు. అదే రామా గుంజు గుంజు మా
ఇదేంటిది?
దీన్ని చూడు, ఇదేందో చూడు, నువ్వు చూసి నాకు చెప్పాలి అదేందన్నది.
ఆపేనే.
ఆవు ఆవు దూడ, ఆవు కాదు,
ఆపు ఆవు చూడు.
ఒకటి రెండు వచ్చినట్టు. ఒకటి ఇగో ఆవు దూడలు,
ఆవు దూడ అను,
ఈడ పోయి మా ఈడ పోయి
ఆవు ఆవు.
మేలు ఫీమేల్.
ఏమనాలే, ఏమన్నా.
ఏమనాలి ఏమనాలి వాడికి నీళ్ళు ఆ తాడు మెడ కూడా
ఆ తాళ్ళు కొంచెం ఆ మెడకు కూడా ఇప్ప తాళ్ళు.
చెప్తా చెప్తా ఇప్పుడు ఈ ఆగు చాలా జసేపు అయితే అది ప్రెస్ చేయాలి.
జరా ఊపిరి ఆడుతుంది సార్, మొత్తం మెడకు పడ్డాయి కదా.
ఓ కాలు పోయి కాలు పోయి ముందర కట్టినట్టు చూడు.
కాళ్ళకు పెట్టారు బాగా.
ఇదేమిటి?
ఆపేనే, ఇది కూడా ఆవు దూడనే.
ఆవు దూడ,
ఎప్పుడు ఎక్కించిరి? నిన్ననా? నైట్ ఎక్కించండి, నిన్న ఎక్కించండి.
లోడింగ్ కిత్నా టైం
ఇది ఆవు పేనా దూడ? ఇది ఏంటిది?
దూడ దూడ
దూడ, కోడి దూడ.
దూడ
కోడ దూడ ఇదే
పడుకోమ్మా, ఆ తాళని చెప్పు దానికి. తోసి పారే గారు తాళండి.
ఇది గుంజు చూడరు
పోతా పోతా
ఆ మెడ కూడా పోయారు.
మెడది.
పోనీ సార్, తర్వాత తీసేస్తాం.
ఇంకోళ్ళు కాదు, ఇంకొకరు పట్టుకోరు
అరే అమ్మా
కాళ్ళ కాళ్ళకు పడతాయి.
చాకు.
తర్వాత అన్ని దగ్గరకు వస్తాయి.
చిన్నగారే
ఏ ఉండనే.
ఆవుకి రక్తం కాయగాని మళ్ళీ నిన్ను పండబెట్టి చూస్తా.
మెడకుండా ఉన్నాయి
మెడకుండేలే.
ఏంటోటి మరి నిన్ను అట్టే
కొట్టడానికి వస్తుంది ఇప్పుడే.
మరి వాడు అట్లా చేసి కాళ్ళకు చూడు.
చేస్తే
తొక్కమాకర అట్లా రే, ఆవు తొక్కుతున్నావు
కాళ్ళ కాళ్ళ కడతాడు, కాళ్ళ కడతా, కాళ్ళ కూడా.
తొక్కుతున్న మీద ఎక్కుతున్నా ఆవు మీద.
ఆగా మా నేను జర వెనకకి దీన్ని
ఏ
కాలుకాయకి ఇస్తారా?
కాళ్ళు కడి మెర్రకుండా కట్టి.
ఒకటి ఇక చిన్న గుంజ గడ్డి, ఇగో గడ్డి తక్కువైంది భయ్ కొద్దిగా చూడు మీరు, దానికి దెబ్బ తగలొద్దు మళ్ళీ ఇంతగానం తీసుకొని డ్యామేజ్ అయ్యి
గుంజు, కాలు పెట్టి గుంజు దాన్ని.
అదే ఆ గడ్డ అంటే
రైట్ ఓకే
పాత కట్టి ఉంది ఇక్కడ ఏమంటుంది? దా దా దా
రైట్
తలకాయ పట్టుకో అన్న, నువ్వు అక్కడ పట్టు.
దా దా దా.
జాగ్రత్తగా కింద గుంజ.
ఆగా, కాలు కింద పెట్టి.
కోడేది.
కోడే ఒకటి
ఏ తొక్క పట్టుకో.
ఏయ్
ఏయ్
ఆహా, అట్లా కాదు, ఏదో దెబ్బ తిరగదా దానికి.
అమ్మో చిన్న అయ్ అయ్
కానీ కొద్దిగా కిందులు పట్టినాయి.
ఇది పొడుస్తుంది.
ఏయ్.
భయపడింది, భయపడింది, బాగా భయపడింది.
భయపడదు.
కుదురుతాయి కొన్ని.
కర్ర కర్ర పట్టుకున్నారు ఒకటి.
కర్ర తీసుకో.
కర్ర ఉంచుకోరి, బెదిరి కర్ర ఒకటి పట్టుకో, పెద్ద కర్ర.
అది అలవాటు అయిపోయిందా కష్టం.
ఇవాటి ఇవాటి ఇవాటి.
ఏ ఏడ తీస్తే ఏడు తీస్తా
మంచిగా మంచిగా తాడు.
నేను చేస్తాను, నేను చేస్తాను.
ఆ తాళి కాలు గుంజిది, ఆ కాలు అది కాలు గుంజు. ఇప్పుడు కాలు దాని కిందికి గుంజు.
ఏ గట్టి కొంచెం
హలో
ఆవుపే కదా.
చూద్దాం ఆవను.
మేలు.
చిన్న చిన్న
చిన్న చిన్న కొంచెం. రైట్. పట్టలేదు.
వదిలే నీళ్ళ అని దాని కొద్దిగా పాపాడు పోయి వదిలే.
కాలు కాలు పట్టు.
నెక్స్ట్
అది మెడ టైట్ అయింది. ఇది ఇది ఆవు.
తర్వాత చూసుకో.
ఆవు మేలు ఒకటి
ఆవు.
మెడ టైట్ అయింది,
రాసిన
కదా.
మెడ టైట్ అయింది. విషయం ఒకసారి
ఇప్పటికీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
ఇప్పుడు అది ఆడంటుంది అది.
ఆ మెడ టైట్ ఉంది చూడు బైక్.
పోయి పో, తాడు పోయి.
ఇటు గుంజరు కదా దాన్ని. ఆ తొయ్యి అటు తొయ్యిరా.
ఇది తాడి.
ఆవు దూడ ఇదొకటి ఆవు.
దా దా.
ఇది కూడా ఆవే.
దా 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 దా.
దా దా.
హలో హలో.
పోనీ.
ఓ, అది కూడా తాడు తాడు కట్ చేయి.
తాడంత పొడుగుంతో మాకు, అంత పొడుగుంతో మాకు
తాడు కట్ చేసి
ఇది మంచిగా
ఓకేలే ఓకే.
నువ్వు సార్, కాకపోతే పట్టుకుందాం.
నేను అనేది ఇది ఇంకో ఇంకొక చాకు తీసుకుంటే కట్ చేస్తా అనుకుంటా.
అలా ఉంటుంది లాస్ట్ ప్లేట్ ఉంటుంది.
కానీ కానీ
నీళ్ళు నీళ్ళు ఉన్నాయి, పోవాలా? ఉన్నాయా? అవును, నీళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
అన్నా అన్నా.
నీళ్ళు ఒకటి పెట్టు.
అది
వాడు నాశనం చేస్తుంది.
గాడి
ఏమో
చిన్న చిన్న చిన్న
కాలు కట్టేసి
కాలేం కట్టలే కట్టలే.
అది జారుతుంది అది కానీ.
జాగ్రత్త రే నువ్వు, జాగ్రత్త.
కాలు కట్టునే దాని కట్టున్నాయా లేవా?
కట్టేలే కట్టేలే.
ఏ ఏ ఏ
ఒక్క ఇప్పుడు ఇప్పుడు ఆగు మరి తంతు
ఓ మాది అన్నిటిని దొక్కుతుంది అది.
అది ఎప్పుడు బయటికి వెళ్దామా అని చూస్తుంది అది.
ఓ
ఆహా, ఇది ఇప్పుడు దీని కాలు కట్టి ఉన్నాయా లేవా?
లే లే కట్టలే, కట్టలేదులే,
ఏ కట్టిందబ్బా.
లేదు లేదు, జారుతుంది అది, అలా జారుతుంది.
అది జారుతుంది.
గుంజు దానికి చిన్న గుంజు,
చిన్నగా ఉంది.
నెట్ చిన్న
చిన్నగా చిన్నగా. రైట్, దూడ ఇది
తాడు ముడేసినావు ఇంత పొడుగు.
కోడి దూడ.
ఏ ఆవు ఆవు పేయ
ఆగిపోయా ఆగిపోయా ఆగిపోయా. బురదలో పోతుంది అది.
అవుపోయా చూసినా క్లియర్గా?
ఆవు దూడ చూసిన
జరగండి, నేను ముంగట హార్డ్ నుంచి పోయి దాన్ని కొట్టా.
ఒకటి కోడి దూడ ఎగస్ట్రా.
పడుతుంది.
లేపురా నాయన.
పట్టాలే, మీరు యాక్టివ్ ఉంటలేరు.
తోక పట్టుకొని గుంజాలే.
పోవేందా నువ్వు?
నేను నేనేడ పోతా సార్, అది అన్నీ పోతా అందులో. లే లే.
అటు కొంచెం ఇటు కొంచెం
మళ్ళీ ఏంటి పోతాయని మా
చెప్పురా దీపు,
గుంజు అంటే గుంజు.
గోశాల కాడ ఉన్నా.
తాడుందా?
ఇగో లేదు సార్,
ఎందుకు
లేదు.
కాలు కింద పడు, కొద్ది కొద్ది కాలు కింద పడు.
చిన్న చిన్న
ఇది ఆవు
అది దాని కాళ్ళు కాలు లేస్తున్నా కులా పడ్డది.
ఆగాలి ఫస్ట్ దీన్ని జరసేపు ఆగు.
జర్ర జర జరసేపా ఒక నిమిషం.
దాన్ని
గవర్నమెంట్ నెంబర్ చెప్పినారా?
అరే తమ్ముడు అది ఫస్ట్ ఉంది దాన్ని పో పనుకుందాన్ని.
ఓ నిచ్చే
పనుకుందాన్ని దీప అది ఇది
ఇది అడ్డంగా పండి చూడు. దానికి తీయాలంటే దీనికి బయటికి బయటికి
ఆ సస్తట్టుంది రా నాయన, ఆ సస్తట్టుంది అది నీ.
అది సస్తుంది ఫస్ట్, అది లేపు.
ఊపిరి ఆడుతుంది అది.
ఏ అన్ని ముందర ముందర లిప్తే అవి వెనక వస్తాయి.
మెసేజ్ పెడతారు.
దనదన కోసేరు అది తాళ్ళు ఏడికాడికే.
కోసే కోసే దాన్ని.
తాళ్ళు కోసేరు అన్ని ఏడికాడికి దనదన.
ఇప్పుడు ఆవు ఒకటా ఇది?
ఆవు ఇది.
కాలు పట్టలేవు, బిర్రైనాయి ఉసుకపోయి.
దీనికి ఇన్సూరెన్స్ కూడా చేయించారు.
జర్రసేపు ఆగాలి.
ఆ పక్కగానే పక్కగానే అట్లా పక్కగా నాల్చింది అట్లా ఆగితే అట్లా పక్కగాను ఏ ఎందుకు తంతే మనం ఏమన్నా పడతాం.
కాళ్ళకు పట్టలేదు సార్.
మా పక్కగా అంటే ఎట్లా అది?
గుంజు
ఆ కాలు కాలు పట్టింది అన్న, కాలు ఇటు
ఖాళీ ఖాళీ
కాలు.
ఆ తందు జాగ్రత్త జాగ్రత్త.
కాలు లేపు అంత తందు
ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం. అంత తందే అంటే వాళ్ళు పడతాం పోయి ఇంకా.
అందు అందు కాలు ఇట్లా అనదండి.
కాదు దీంట్లోకి ఇటు దీంట్లోకి.
ఇళ్ళకి
నువ్వు పో, అటు పో, చెవులు పెట్టి గుంజు పో, ఇలా గుంజినట్టు గుంజు.
కొయ్యి కొయ్యి నువ్వు తాళ్ళు పోయి అవి లేస్తాయి సాగాలల్లా.
అవి ఏం కావాలి కానీ ఇప్పుడు ఇది ఒకటి ఫోటో తీసుకో మంచిగా, ఒక అటు ఇటు ఉన్నప్పుడు
తీద్దాం తీద్దాం,
కొద్దిగా ముందుగానే గుంజితే సైడ్ అయితే మళ్ళీ దొక్కుతాయి.
ఇంకా కొంచెం ఇంకా కొంచెం అంటే వెళ్ళిపోతాయి, వెళ్ళిపోయి
ఇటు రామ కాలు తగులుతుంది, కాలు కొడుతుంది.
తోక పట్టుకుంటావా?
అటే పైనగానే గుంజాలి, కింద కాలంగా రావాలి.
తోకబట్టి గుంజు, ఏం కాదు గుంజు, ఇంకా గుంజు.
అటు గుంజు. ఈ ఒక్క ఇద్దరు కలుతా ఎందుకు ఇద్దరు కట్టేదానికి?
పడు కిషన్, పడు పడు
ఇంకొద్దిగా ఇంకొద్దిగా.
ఇంకొంచెం గుంజుడు.
అవి తొక్కుతాయి మళ్ళా.
పడు.
అంటే
బాబు.
పెడతా, ఆపుతున్నాడు. ఈ వీడియో ఉంది, ఇదే ఇదే పంపుకుందాం మనం.
లేదు. ఏయ్!
ఫీడ్ చేయలేదు అబ్బా అది.
అలా పోవాలి కిషన్, అలా ఇద్దరు పోతేనే దాని
ఉండనే
పోయక పోయక నీళ్ళు పోయకలే ఇక.
నెక్స్ట్ ఇంకోటి రాని. ఇది ఒకటి ఆవు రాసుకున్నావు అయితే
ఒకటి రాసిన.
కాలు పట్టు తమ్ముడు, కాలు పట్టు, ముందర కాలు పట్టుకో.
కాలు పెట్టుకుని.
ఏమో డ్రైవర్ అయ్యాడు.
కొంచెం
ఆడు పోయి ఆడ ఉండు మంచిది.
కొంచెం
అరే రా
కొంచెం ముందర కాలు
గుంజురి అందరు పట్టనా గుంజురి, కాళ్ళన పట్టు గుంజురి.
ఏమంది వదిలిపెట్టి కదా
కోడే కోడే
కోడే కోడిదూడే
కోడే
ఒకటి రాసింది ఇందాక. కోడిదూడ
తాడి తీసిరాయి ముందుకి.
ఏమో అయ్యో లేరో అయ్యో జాలి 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 పెట్టు జాలి.
తాడు తాడు అందుకో. పర్లేదు దూకుతుంది.
దుక్కుతా దుక్కుతుంది కానీ దూరంగా
కోడే.
కోడే ఇది,
కోడిదూడ
కో కోడే
దూడేనా ఇది? కోడే కోడే
కోడిదూడ
కోడే దూడనే, కోడే కాదు, అంత పెద్దది కాదు.
కోడిదూడ.
కోడిదూడనే.
ఫస్ట్ తీరా తీరా ఉందా పోయిందారా అది?
మరి అలవాటు లేని దానికి ఏమిటి పెట్టుకోవాలి? మరి పని చేయాలి, గుంజాలి.
ఆయన వచ్చి వన్ మంత్ అవుతుంది సార్. వన్ మంత్ అవుతుంది.
మనకు అలవాటు లేదు.
మరి చేతితోనే అలవాటు అయింది.
చేసేటోడు చేస్తూనే ఉండాలి.
చాకే చాకే. అరే పాల్గా దానికి ముందు మెడకి ఏం తిప్పుతున్నావు?
ఫస్ట్ తాళ్ళని తెంపురి,
మేనట ఊపిరిపోద్దిరా.
చెవులు పట్టరు, మెడ పట్టకరి. ఇది జర తెలుసుకుందిగా మంచిగా.
ఇది లేపు చిన్నగా.
ఇక లేస్తే లేస్తుంది, అదే లేస్తుంది, సపోర్ట్ అవుతుంది.
లేస్తా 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 అదే లేస్తా.
ఇది కాదు, అది అది కింద పండింది.
అదే లేస్తుంది అది.
చెవులు పట్టు, చెవులు పట్టు, నువ్వు మెడ పట్టు. అది ఓకే ఓకే. ఏంది అదే?
కోడిదూడ.
కోడిదూడ కోడిదూడే కాదు
జరాదు టైం పడుతుంది.
కోడదూడేనా అదే?
అదేంటిది అది?
అశోకు అదేంది కోడిదూడ?
అశోక్, అది కోడిదూడే నాకపోయినా కోడిదూడే.
ఏంది చూడు ఒకసారి తోకలేదు.
కొంచెం లేస్తే పకడు పకడు పకడు. ఓ తాడి తాడి తాడి.
దాన్ని లేపు చిన్నగా, ఆవు లేపరి.
అక్కడ గుంజకురి, అక్కడ గుంజకు.
ఈ తాడు పెద్ద తాడేది.
ఏదో తాడిచ్చేసి
దాన్ని లేపరి చిన్నగా, ఆవు లేస్తుంది. ఆ పడింది అయిపోయి లేస్తుంది అది చిన్న లేపితే తోక
నీళ్ళు తీసుకున్నాను అది.
ద
ఇది జర రిలీఫ్ తీసుకొని ఆగమని జర ఆగమని.
జర పక్క తీయాలి, ఆడ పెడితే మళ్ళీ తొక్కుతుంది వాటిని. మే- ఆ చెవులు పెట్టాడు గుంజరు,
గుంజి కాలు పట్టి గుంజాలి.
అది గుచ్చపోగాలి ఈ ఈపికి. గుంజురా నవ్వుతావేరా.
అన్న సీని కాదు
ఆ, కొద్దిగా
ఇంకా కొంచెం
నీళ్ళు పోయి కొన్ని పాపం,
దాన్ని చాక్ కట్ చేయి దాన్ని కూడా.
నీళ్ళు చల్లరు కొన్ని పాపం,
బకెట్ తీసుకో అశోక్.
నీళ్ళు తాపరు అన్ని
ఉంచు ఉంచు కొంచెం.
నీళ్ళ కాడ తీసుకోపోరు ఫస్ట్.
జరా రిలీఫ్ అయింది.
చిన్నగా. ఇది కోడిదూడేగా
ఏది
కొడుదూడ
ఓ హాయ్ పో ముందర పో. హాయ్ దా.
అది ఉంది అది ఉంది మళ్ళీ.
ఇది అక్కడ దీని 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 ఈ పైన లేచిన ఫస్ట్
చిన్నగా పట్టుకో, సైడ్ పట్టుకో.
కొట్టేంత ఓపిక కూడా లేవులే కానీ.
మంచిగా మొత్తం బిర్రి అయిపోయినాయి.
ఏంటిది రావా?
ఆవు రాని బయటికి వచ్చినాక రాసుకో.
వీడియో దానికంటే పడిన
వీడియో తీసా.
పండుకునే గిట్టే ఒకసారి చూపి. ఇట్లా
నాకి పేరు అంగి మళ్ళీ వెనకాల గట్టిగా.
ఏయ్ తోకబట్టు తోకబట్టు
ఓకే, ఆవు పోయింది అటు.
ఆ ఇప్పుడు గుంజినట్టు తంతదా
దా దా దా.
వెనకాలరా అల్లీరా తోకబట్టి అల్లి
తోకబట్టు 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 నెట్టు గుంజు.
కోసుకొని తింటావు, కిలో కిలో తింటావు మళ్ళీ తోక అంట.
Okay right.
దాని మెడ తీసేసి మంచిగా కట్టు,
దా మేడది కట్ చేసి,
సార్ మంచిగా లూజ్ ఉంది మేడం.
మెడ స్ట్రైట్ చూడు.
హలో లూజ్ కట్ చేసి,
లోదే ఉంది, లోదే ఉంది సార్, లోదే ఉంది.
ఉన్నీలే ఉన్నీలే
లూజ్ ఉంటే ఉండని,
జర ఇది కొంచెం మా ఇట్రా. జర రిలీఫ్ తీసుకో.
అది కొంచెం లేస్తుంది, అది కూడా రిలీఫ్ అవుతుంది.
కొయ్యరా, కాలు కాలు కొయ్యి.
ఇప్పుడు తాగాలి మేడం మీద.
అల్లి అల్లిగా అయ్యాను, మీరు ఎదురు లేరు, ఎదురుగా అల్లిరా.
అదా అల్లి ఆ కర్ర తీసుకో, ఆ కర్ర తీసుకో లేకపోతే.
గుంజారే ఒక్కరు గుంజరు గుంజరు ఇద్దరు పడి గుంజరు, ఒక్కరు గుంజి వస్తుంది అది.
Okay good good good. వదిలిపెట్టు.
ఆవు
అందరు వాడు ఒకసారి గుంజాలి. నెట్టు గుంజి అందరు గుంజి ఒకసారి.
ఏ ఇట్లా వదిలేస్తే వదిలేస్తే ఆడ కింద పడుతుంది గుంజు.
అయ్యో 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 అయ్యో.
లేస్తా లేస్తా ఇచ్చుకుంటుంది బలం రాని.
జర కాలు బలం రాని, కాలు బలం లేదు.
కోడిదూడా
వదిలిపెట్టు వదిలిపెట్టు.
కోడిదూడ
అది షివరింగ్ మొత్తం నరాలు పట్టేసి
కాలే లావ్ అయిపోయింది, నరాలు పడేసి
లేవకుండా తాళ్ళు వేయడం కాడం వేసి కట్టిరు.
కట్టేసి కట్టేసి ఇవా దాన్ని
తిమ్మిర్లు పట్టేసినాయి.
వాటర్ తాగుతుంది.
దానికి కొద్దిగా నీళ్ళు తాగుతారు, ఇది లేస్తారు
గట్టి
చాకీ చాకీ పోతా
వెంటనే.
నీళ్ళు తప్పు వాటిని.
చాకీ.
తాగుదే.
ఇది కోడది కూడా రాసుకో ఇది.
రాసిన
ఓ
ఏ ఏ ఏ
ఏమన్నా
ఆయో అరుస్తుంది, నిజాలు కొత్తలేవు.
సరే
కొద్దిగా ఇట్లా లేపితే చాలు, నీళ్ళు కానీ చల్లి కొద్దిగా ఇట్లా కొద్దిగా
అదొక్కటి
బిల్లైన కాదు కాబట్టి
బిర్రైన కాదు. కొన్ని నీళ్ళు చాలు ముఖం మీద.
ఆ నీళ్ళదే, ఆ పైప్దే, ఆ పైప్ దీంట్లో
ఆ పైప్ they, ఆ పైప్ తోటి నీళ్ళు కొట్టు దానికి.
చేస్తాను.
ఏందా నీళ్ళు చల్లగానే ఆవు రిలీఫ్ అయింది అమ్మటే.
నీళ్ళు చల్లితేనే ఆవు.
అటల్లి దాని దొక్కాను
అయ్యో ఆ తాడు అందుకోరు మీరు.
ఆవా ఇది
అరే ఇంక మన తాళ్ళు ఏడబోగాని పక్కకు రారా నాయన, పక్క సైడ్కి.
వాని తాడా లావడ కుత్త తాళ నేడుండే వాడెక్కడికి రా.
అమ్మ తాడు నచ్చింది, తాళ్ళు ఏడబడి ఒకటే.
नहीं नहीं, उसको फिर डालते ना, नहीं उठाता हूँ वो बैल के पैर में अटक जाता।
ఆ కొట్టు.
కొట్టు ముందడ.
ఆవులన్నీ తెచ్చేటట్టు కట్టేసి
దా దా
పాపం తగులుతుందిరా.
వాటికి నీళ్లు లేవు, తిండి లేదు. అవి ఒకదాని మీద ఒకటి.
ఇదా
జరుగు జరుగు.
దా గుంజు, ఏం కాదురా, నీవేం పడదులే. హే ఇదా
ఏ చిన్న చిన్న నీ మీద ఏం పడదురా, అది వచ్చేసరికి కింద పడుతుంది.
హే ఇదా
నడు ఇద్దరు పో, నువ్వు పోరా.
అరే అల్లిరా నువ్వు అట
ఓకే ఓకే.
గుద్దుకునే
ఆవు
గుద్దుకునే పాపం.
ఆవు ఇది.
ఇటు వస్తుంది. పైపు కడి, పైపు కడి.
నీళ్ళు తాగు, నీళ్ళు తాగుతాను కానీ
అటు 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 తీసుకో, అటు తీసుకో ఇటా.
అరకి అరకి నీళ్ళు తాగుతారు.
అని నీళ్ళ కాడ తీసుకుపో నువ్వు, వాటిని కూడా తీసుకుపో. కొట్టు అలేరా పైప్ తోటి అలే.
హై అల్లిరా పైప్ మీద అల్లిరా. హై
దా దా
వెనకాల వెనకాల చాడు.
फिर उसका हकाला पीछे से
అరే అనకంగా అల్లిరా అల్లి.
ఏ చిన్న
హై రైట్ అల్లి గడిగల్లి.
అవునా
ఓకేలే ఇక
చిన్న
ఆ మెడ చూడు, అది కొమ్ము పడ్డది, టైట్ అయింది చూడు, దానికి ఊపిరి ఆడట్లే.
మేడ కొమ్ము పడ తీ తీ తాడు
కొమ్ము పడ్డది కోసి
చాప్ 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 చాకి
లేదా పైకి కోపం
పైకాని లేపడే పైకాని
రాదులే రాదులే బతికిద్ది రాదు.
రాదులే కోసే.
కొంచెం ఊపిరి ఆడదు పాపం.
చాకి చాకి తమ్ముడు చాకి చాకి చాకి
మెడ కింద ఉంది
ये दियो अस्सी से देखो
దూడ లేస్తలేదా?
చేసా
చిన్న చిన్న చెవి కాదు.
వెనకంగా ఆవా కోడిదూడ ఇది
కోడె దూడ,
కోడా ఎద్దు కాదుగా కోడిదూడ.
కోడె దూడని
గుర్తుకుంటే గుర్తుకుంటే.
కోడే కోడే
కోడేలే
ఓయ్
కోడేలే కోడే కోడే
కోడే ఇది.
అవపడుతుంది కోడే. ఆవ అంటే ఎద్దు అంటేనే కొమ్ములు బాగా తేలి ఇక
ఒక కోడే రాదు,
జర ముసలి వస్తాయి సార్ ఏదంటే
అది ఎద్దు అంటే ఇది ఏంటంటే ఇక ఎంగు
ఎద్దు వేరు, కోడే. ఇది కోడే అంటాయి. వేసినావా కోడలు?
కోడలే.
రాలే
ఇగో
అది కొడుతుంది దాని గలీ
అలానే వేసినావా?
కోడిదొడలు ఒక్కటి కూడా ఇది రాలేదు మనకు ఫీమేల్.
మన
కోడె దూడ, కోడే
ఇది
ఇది ఆవు ఆవు ఇది వచ్చేది.
ఇది ఫీమేల్, ఇది మేల్ అంట. ఓకే, ఇది ఒక్కటి కూడా రాలే, మేల్ రాలే ఒక్కటి కూడా.
కోడె దూడలు మేల్ ఫీమేల్ ఎందుకుంటాయి?
ఇది రాలే, ఇది రాలే.
ఆవు ఇది,
ఇది అంటే
ఆవు ఆవు దూడ కోడే.
మేల్లో ఒక్కటి రాలే, ఎద్దులో ఫీమేల్ వచ్చినా కానీ ఎద్దులో ఒక్కటి కూడా రాలేదు ఇంతమటికి. ఎద్దులు ఎద్దులు లేవు.
ఎడ్లు ఎద్దులు లేవు, ముసలి ఎద్దులు అంటే ముసలి.
అది మళ్ళీ తాడు పెట్టరా నాయన, ఇప్పుడు అంత పెద్ద ఉంది, భయం అవుతుంది.
ఎద్దులు లేవు, కోడే.
లే వెనక సైడ్ కుంటకు
ఒకటి రెండు మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది
నాకు నడవరాడుతుంది ఏడాది.
సైడ్ కుంట కొట్టు, వెనక కుంట కొట్టాల.
ఎనిమిది కోడిదొల్లు.
పన్నెండు
ఒకటి రెండు మూడు
కోడని కూడా కోడె దూడలనే వేసినావు కదా.
ఏడు ఎనిమిది
ఇద్దరు గురించి తాగలేదు, కాలు పెట్టు మూడు.
తాడు పెద్దది కదా.
ఇరవై
ఆవులు
కోడె కోడని కూడా కోడె దూడలనే కలిపినావు.
మొత్తం ఇరవై వచ్చినాయి సార్ టోటల్.
అంతే.
అందుకనే అంత అన్ని కోడె దూడలేక
ఇక అన్ని కోడిదొల్లు ఒక్కటి కూడా
ఒక నిమిషం
ఎద్దులు లేవు,
నీకు ఎద్దులు లేవు.
ఎద్దులు లేవు.
ఒక నిమిషం,
ఇరవై వచ్చినాయి.
అంతే, వాడు చెప్పింది ఇరవై ఇరవై వచ్చింది.
జనాన్న కొట్టాలా జనాంధ్రాన
ఇగో ఇవేం పెయ్యాల బావుదొళ్ళు,
అదే అదే
జనాన్న అడాలి
ఇవేం కోడిదొళ్ళు, ఈ ఓన్లీ ఆవులే.
ఓకే. మొత్తం ఇరవై శాల్తీలు.
ఇరవై చాలు.
కొట్టు మా, దీన్ని కొట్టు, మళ్ళీ పోవాలా? ఏయ్ ఏయ్, కాలు పెట్టు, గుంజాడు.
దాని ఒక్క రే దాని ఒక్క దాని లేబర్ పాప దాని ఒక్కదాన్ని.
దాని ఒక్క గుంజు, తాడుపెట్టు గుంజు.
వేస్తే జర్ర ఒకటి ఇది ఎక్కువ దీని రిలీజ్ చేద్దాం వాటర్.
అరే వెనకంగా అల్లిరా
అల్లే వెనకంగా అల్లే.
ఇత్తనం మంచి ఇత్తనం
ఏంటో
గట్టి కోడలి పెయ్యలు చూడగా నాకు మూడు వస్తుంది.
అన్న ఇంకా ఇద్దరు రాండి అన్న.
ఓ లెక్కాలి లోపలికి ఇంకా.
మీరు మీరు మంచిగా గుంజాలి.
ఆ గుంజు గట్టి గుంజాలి, ఇద్దరు ఇద్దరు గట్టి గుంజరు.
గుంజారు గట్టి గుంజారు కిషోర్ గుంజారి పట్టుకో కిషోర్.
ఏ అన్న
కిషోర్ బర్రా ఆయన ఏమో.
ఎటు
దా
ఇట్లా కూడా కదులుతలేదు. అది
ఏం కావాలి ఏం కావాలి నీళ్ళు తీసపోరి తాడందుకుంది
ఏం కావాలి? ఆ కోడెదూడని లేపు, ఆ పడుకున్న దాన్ని ఇక
దాన్ని లేపు ఒక్కదాన్ని
ఆ కోడెదూడని లేపు ఒకసారి, దాన్ని దాన్ని లేపు, లేపు నీళ్ళు పెట్టు దానికి.
లేపు నీళ్ళు పెట్టరు దానికి.
నీడ నీడ గుంజు జర, నీడ.
లేకపోతే ఎండ ఉంది, నీడకన్నా గుంజురి. వీటిని అటు గుంజు, వీటిని ముందు కొట్టేసేరి
నీళ్ళు తాగుతాడు అల్లి
అటు అలే అట్నే నీడకన్నా గుంజురు, లేకపోతే అది ఎండ ఉంది.
అట్నుంచి కాసేపు
అది
బకెట్లో నీళ్ళు పెడు దానికి.
దై ఏ తీసాం, ఆగే ఆగే చల్.
మనకి ఇక రిసిప్ట్ ఇచ్చి జర.
రిసిప్ట్ వస్తుంది, తీసుకొస్తాడు.
అది వస్తలేడు.
ఇప్పుడు మీ మీరా దీనికి అనవసరంగా ఇరవై ఇరవై శాలరీలు మొత్తం. ఒకసారి ఇది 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 ఆయన కోటు
పైప్ వేసా బయట కట్టుకోండి.
అది బండిది.
బయట కట్టుకో, బయట బయట.
ఏ బాబు బండిది బండిది జల్దీ జల్దీ.